ఏం చేస్తున్నాను. కానీ ఈరోజు నిజంగా మంచి చండీయాగం చేయడం, నేను ఒకటే ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను, వచ్చే మార్చి కల్లా మనం వెనక చూస్తే బ్రాహ్మణ వెళ్ళే ఉన్న ప్రాజెక్టు, అటుపక్క చూస్తే పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి, ఇక్కడ వారి వేణుగోపాల స్వామి, ఈ రెండు మధ్యలో ఒక ప్రాజెక్టు కట్టుకుందామని పదహారు సంవత్సరాలు మొదలు పెడితే ఇప్పటికి ఎనభై శాతమే అయింది. ఇప్పుడు పనులు వేగవంతం చేశాను. వచ్చే మార్చి కల్లా ఇక్కడ నార్కట్పల్లి చెరువు చెరువుకెళ్ళి మొదలు పెట్టుకొని ఈ ప్రాంతాన్నంతా కూడా కృష్ణా జలాలతో మీ పంటలు పండే విధంగా ఈ రిజర్వాయర్లు చెరువులన్నీ కూడా నింపి మీ ముఖాల్లో సంతోషాన్ని చూడాలన్నదే నా లక్ష్యం. దానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ ఛానల్లో పెట్టి నిధులు విడుదల చేస్తున్నారు. దాంతోపాటు ఎస్ఎల్బిసి సొరంగం రెండు వేల రెండు వందల కోట్లు నేను ఆ రోజు నల్గొండ జిల్లా యావత్తు బ్రాహ్మణ వెల్లి నార్కట్పల్లి ఈ ప్రాంతమే కాదు, నాలుగు లక్షల ఎకరాలకు కావాల్సిన ఆ శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారం కానీ మనకు హైదరాబాద్కి వచ్చే డ్రైనేజ్ నుంచి విముక్తి కావాలని ఆ రోజు నేను కూడా రాజశేఖర రెడ్డి గారితో అడిగి ఆ శాంక్షన్ చేయించుకుంటే అది డెబ్బై శాతం అయింది. దాన్ని రెండు గ్రీన్ ఛానల్లో పెట్టి రెండు వేల రెండు వందల కోట్లు ముఖ్యమంత్రి గారు నీకు ఇష్టమైన ప్రాజెక్టును కొట్టారు తెచ్చుకున్నాం అని చెప్పి దాన్ని కూడా పనులు కూడా స్టార్ట్ చేయించాను. ఏదేమున్నా సరే ముఖ్యంగా రైతులనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులమే, రైతు బిడ్డలమే, రైతు కూలీలైనా రైతు బిడ్డలైనా అందరం బాగున్నప్పుడే దేశం కానీ రాష్ట్రం కానీ గ్రామాలు బాగుంటేనే. మీరు మొన్ననే చూసిన నాలుగు రోజుల కింద ఒకటే రోజు ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేయడమే కాదు, ఇంకా పదిహేను రోజులలో జూలై ఆగస్టు ఒకటో తారీఖు రోజు లక్షన్నర రూపాయలు ఉన్న రైతులందరూ కూడా బ్యాంకుల వారు మీకు ఆ పాత అప్పులున్నా పట్టుకోకుంటే మేము ఆ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మరొక లక్షన్నర మాఫీ చేయబోతున్నాం. మళ్ళా ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేసి అన్నదాత మా సుఖీభవ అన్నట్టు అన్నదాతలు మంచిగా ఉండాలన్నవే ముప్పై రెండు వేల కోట్లు ఈ చిన్న రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు మేము మంత్రులందరం టీముగా పనిచేస్తున్నాం. మా చేసే కార్యక్రమాలకు రైతులకు కానీ పేదలకు కానీ యువకులకి నిన్ననే మన డిఎస్సి ఎగ్జామ్ కూడా స్టార్ట్ అయింది. అందరికీ మంచి జరిగే విధంగా ఆ భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇవ్వాలని ముఖ్యంగా మోహన్ రెడ్డి గారు వారి దంపతులు ఇక్కడ చేసే కార్యక్రమాలకు తోడు ఇప్పుడే కళ్యాణ మండపం స్టార్ట్ చేస్తాం. కానీ ఇంకా రెండు కోట్లు అయితే.